నమస్కారం, V V B nine news స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట రఘురాం తాతయ్య మధ్య ఎలాంటి విభేదాలు లేవు. జగ్గయ్య రిపోర్టర్ జగ్గయ్యపేట రిపోర్టర్ జగ్గయ్యపేట నియోజకవర్గంలో గెలిపే లక్ష్యంగా పనిచేస్తాం. పేటలో తెలుగుదేశమే గెలుస్తోంది. జగ్గయ్యపేట నియోజకవర్గంలో నెట్టెం రఘురాం తాతయ్యల మధ్య విభేదాలు ఉన్నాయని చెప్పడం దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉందని, మేము ఎప్పుడూ ఒక కుటుంబ సభ్యులం మాత్రమే, మా మధ్య ఎలాంటి మనస్పర్ధలు లేవని నెట్టెం రఘురాం, శ్రీరామ్ తాతయ్యలు ఖండించడం జరిగింది. నియోజకవర్గం స్థాయిలో ముఖ్య నాయకులు కార్యకర్తల సమావేశంలో వారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడిని, ఎంపీ అభ్యర్థిగా కేశినేని నానిని, ఎమ్మెల్యేగా శ్రీరామ్ రాజగోపాల్ని గెలిపించుకొని తీరుతామని వారందరూ ముక్తకంఠంతో అన్నారు. పెనుగంచిప్రోలు పెనుగంచిప్రోలు నుండి సీనియర్ వైకాపా నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. పెనుగంచిప్రోలు మండలంలో వైకాపా కంచుకోటను బద్దలు కొట్టి అత్యధిక మెజార్టీతో శ్రీరామ తాతయ్యని గెలిపిస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరిన పెనుగంచిప్రోలు మండలం ముఖ్య నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి కేసు నుంచి ఎన్ని నెట్టెం రఘురాం, శ్రీరామ్ రాజగోపాల్, ఆచంట సునీత, ముల్లంగి రామకృష్ణారెడ్డి తదితర నియోజకవర్గ ముఖ్య నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం ఈ రాజకీయ రంగంలో ఉంచడానికి వీల్లేదు. ఆ రకంగా మనం ఆలోచించాలి తప్ప తాతయ్య మీద వ్యతిరేకత కాబట్టి నేను పార్టీకి ఓటు వేయను అని అంటే నిన్ను నీవు మరి మరి ఆత్మహత్య చేసుకున్నటువంటి వాడు అవుతావు. నీకు నీవే ఆత్మహత్య చేసుకున్నటువంటి వాడు అవుతావు. తాతయ్య మీద ఉండకపోవచ్చు, కానీ పార్టీ మీద నీకు ఉండా ఉండాలి కదా. పార్టీ వ్యక్తి వేరు, పార్టీ వేరు, ప్రజలు వేరు. వ్యక్తి కన్నా పార్టీ గొప్పది, పార్టీ కన్నా రాష్ట్రం, ప్రజలు గొప్పవాళ్ళు. అది కదా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ప్రతి ఒక్కడు కూడా బాధ్యత వ్యవహరించాలి తప్ప మరొక రకంగా కాదు. వాడు రాస్తాడు, ఆయన ఎన్టీవీలో నేను చదివాను, చదివాను నీకే తెలుస్తుంది. ఎక్కడో ఎవరో అంటే ఏది వాడు చేయలేదు, వీళ్ళు చేయలేదు, వ్యక్తులు చేయకపోతారు, వ్యక్తులు చేయరు. ఎందుకంటే కొంత వ్యతిరేకత ఉండొచ్చు. పదిహేను సంవత్సరాల కాలం ఆయన ఇప్పటికి నేను కూడా పదిహేను ఏళ్ల తర్వాత నేను కూడా ఓడిపోయాను. ఆ రోజున పదిహేను ఏళ్ళకి నా సమీప వ్యక్తులే, నా సొంత వ్యక్తులే మరి నాకు వ్యతిరేకం చేసి ఆ రకంగా ఓడించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అలాంటప్పుడు మనం దాన్ని ఒక అనుకూలమైనటువంటి పద్ధతిలోనే మనం మాట్లాడుకోవాలి తప్ప మరొక రకంగా దీన్ని కనుక మాట్లాడితే చివరికి మన పార్టీ ఉనికికే ప్రమాదం సంభవించింది తప్ప మరొకటి కాదనే మీకు తెలియజేస్తా ఉన్నా. అందుకనే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎక్కడో మరి మాచినేనిపాలెంలో ఉన్నవాడు ఎక్కడో జగ్గయ్యపేటలో ఏదో జరిగిందంట, లేకపోతే ఇంకెక్కడో తక్కెళ్ళపాడులో ఉన్నవాడు ఎక్కడో పంటవాతుకూరులో ఏదో జరిగిందంట అంటా అంటా అంటే ఆ అంటా అంటా అనేది చివరికి ఇది నిజమా నిజమే అనేటటువంటి రీతిలో తయారవుతుంది. దీన్ని మేము మొట్టమొదటిలోనే కంట్రోల్ చేయకపోవటం బహుశా ఇది చివరికి వాళ్ళకి వైసీపీ వాళ్ళకి ఆయుధంగా తయారైందని నేను అనుకుంటా ఉన్నా. అందుకనే ఎక్కడా కూడా ఇలాంటి వాటికి మీరు తావివ్వద్దని చెప్తా ఉన్నా. ఎనభై ఐదు నుంచి ఈ నలభై ఏళ్ల కాలంలో పార్టీ జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఓడినా గెలిచిన పార్టీ అనే దానికి మరి చాలా బలమైనటువంటి పార్టీ. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా మీరు చూడండి, బహుశా ఈ యొక్క నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడా లేనటువంటి విధంగా ఉత్సాహాన్ని ప్రదర్శించి కార్యకర్తలు కేరింతలు కొట్టేటటువంటి నియోజకవర్గం. ఎన్నిసార్లు ఆయన మెచ్చుకోవటం అనేది జరిగింది. అలాంటి బలం నిబద్ధత ఉన్నటువంటి మరి నియోజకవర్గం ఇది. వ్యక్తులు కొంతమంది ఒకవేళ చేసి చేయకపోవచ్చు, దాన్ని మనం మరొకరికి ఆపాదించి దాన్ని ఇంకొక రకంగా మరి చేసుకుంటే అవతలి వాడికి ఆయుధం అవుతుంది, మనకి నష్టం అవుతుంది. ఇక్కడే మీ అందరినీ కూడా నేను
చరిత్రలో ఏ రోజు కానీ విని ఎరగనటువంటి మెజార్టీని, ఎందుకంటే మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చింతల సీతారామయ్య గ్రామ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నేను గ్రామ పార్టీ గ్రామ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఉండేవాడు. ఆయన మండల పార్టీ అయినప్పుడు నేను మండల పార్టీ మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉండేవాడు. ఈ రోజు ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నాం. ఆయన సహకారంతో పెనుగంచిప్రోలు చరిత్రలో కన్నీ విని ఎరగనటువంటి, ఇంకా ఇంకా వీలుంటే మేము మండల ప్రెసిడెంట్ కూడా చేసిన వాటి పెనుగంచిప్రోలు మండలంలో అత్యధిక మెజార్టీ చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ మనం రేపు రాబోయే
సంక్షేమం కావాలి, అవినీతి అరాచకాన్ని నిర్మూలన చేయాలంటే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారం వస్తే సాధ్యపడుతున్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా చైతన్యపరిచి చైతన్యపరిచి మన పార్టీ గెలుపు కృషి చేయాలని కోరుతాము. ఈరోజు మన కాన్స్టిట్యూన్సీలో ప్రత్యేకంగా రాష్ట్రంలో ఏదైతే ఉందో ఈ యొక్క నియోజకవర్గంలో అరాచకము, అవినీతి, అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయినట్టు ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు. ఈరోజు ఈ ప్రభుత్వం చూస్తున్న ప్రభుత్వంలో ఉదయభాను చేసినటువంటి అరాచకం, అవినీతి చూస్తూ ఉంటే ఈ మధ్య ఈనాడు పేపర్లో పడింది, వాళ్ళ కుటుంబంలో ఏ కుటుంబ సభ్యులు ఏ విధంగా సంపాదిస్తున్నారు, ఒకవైపు ఇసుక దోపిడీ, ఒకవైపు గ్రామ దోపిడీ, చివరికి పేదవాడు రేషన్ బియ్యం అమ్ముకుంటూ, గంజాయి అమ్ముతూ, నాసిరకం మందుతో దందాలు చేస్తున్న కుటుంబ సభ్యులు వాళ్ళైతే, మేము ఏ కాడికి కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవ చేస్తూ ధర్మము, నిజాయితీ, శాంతిని కాపాడుకుంటూ ముందుకు వెళ్తున్నాం. మీ అందరూ ఆలోచించి తెలుగుదేశం పార్టీ గెలిపించాలని కోరుతూ ఈరోజు మీరందరూ కూడా కేశినేని చిన్ని గారిని ఎంపీ అభ్యర్థిగా, శాసనసభ్యుడిగా నాకు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని చెప్పి సైకిల్ గుర్తు ఓటు వేయాలని అందరూ మనసారా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి సెలవు తీసుకునే ముందు రేపు మా అమ్మగారి యొక్క పెద్దకరం కాబట్టి మీ అందరూ కూడా అందరూ ఆహ్వానిస్తాం, అందరూ కూడా హాజరు హాజరు కావాల్సిన కోరుతున్నాము. అదేవిధంగా నామినేషన్ ప్రక్రియ కూడా రేపు మనం ఒక షెడ్ మాత్రం పూర్తి చేసిస్తాము. ఇరవై ఐదో తారీఖున జన సమీకరణతో నామినేషన్ కూడా వేస్తాము. ఆ రోజు నాయకులు రఘురామ్ గారు, అదేవిధంగా కేసీ శ్రీని గారు వస్తారు. మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీస్సులతో నామినేషన్ వేస్తాం. ఈరోజు ఒకటే చెప్తాను, అవినీతి డబ్బులతో వాళ్ళు ముందుకు వస్తూ ఉంటే మీ అందరి యొక్క ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో ముందుకు వెళ్తాం. ప్రజల ఆశీస్సులు నాకు సొమ్ము, అవినీతి సొమ్మే వాళ్ళకి. మీ అందరూ కూడా పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని మీ అందరినీ మనసారా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.